అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం క్యారెట్ బిస్కెట్తో ఒక మంచి స్వీట్ రెసిపీని చేయబోతున్నాను. దానికోసం ముందుగా నేనైతే ఇక్కడ మీడియం సైజ్ 6 క్యారెట్లను అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఈ క్యారెట్స్ని తురుముకున్న తరువాత ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత గుడ్డే బిస్కెట్ ప్యాకెట్స్ 10 రూపీస్వి 2 తీసుకోవాలి. ఇదే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చిన బిస్కెట్స్ని మీరు యూజ్ చేయొచ్చు. క్రీమ్ బిస్కెట్స్ కాకుండా ఇలాగ నార్మల్ బిస్కెట్స్ని యూజ్ చేయాలి. ఈ బిస్కెట్స్ని చిన్న చిన్న పీసెస్గా ఇలాగ చేత్తో తుంచుకోవాలి. ఇలాగే మిగతా బిస్కెట్స్ అన్నిటినీ కూడా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా తుంచి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తరువాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా బాదంని, జీడిపప్పుని వేస్తున్నాను. ఇష్టమున్న వాళ్ళు కొద్దిగా వాల్నట్ని కూడా వేసుకోవచ్చు. యాలకుల పొడి ఉంటే కొద్దిగా వేసుకోండి, లేదంటే 2 యాలకుల్ని వేసుకొని దీని మీద మూత పెట్టేసి మెత్తగా పౌడర్ లాగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకున్న తరువాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యికి బదులు మీరు బటర్ ఉంటే బటర్ని కూడా వేసుకోవచ్చు. మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ క్యారెట్లో ఉండే పచ్చి వాసన మనకి పోవాలి. ఈ క్యారెట్లో నుంచి మనకి వాటర్ వస్తుంది కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల పాటు ఈ క్యారెట్ని ఉడికించుకోవాలి. ఈ క్యారెట్ ఉడకడానికి ఎక్స్ట్రాగా వాటర్ని ఏమీ యాడ్ చేయకూడదండి, ఇందులో వచ్చే వాటరే మనకి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి క్యారెట్ కలర్ కూడా చేంజ్ అయింది. ఇక్కడ మనకి క్యారెట్ కూడా ఉడికింది. ఇలా క్యారెట్ ఉడికిన తరువాత ఇందులోకి 5 టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న చక్కెర అంతా బాగా కరగాలి. ఈ చక్కెర అంతా బాగా కరిగిన తరువాత ఈ చక్కెర సిరప్ అనేది క్యారెట్కి బాగా పట్టాలి. ఇలా చక్కెర అంతా బాగా కరిగిన తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈ క్యారెట్ బాగా చల్లారిన తరువాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న బిస్కెట్ పొడిని వేసుకోవాలి. మొత్తం పొడిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. రోజు చేసుకునే sweets కాకుండా ఇలాగ క్యారెట్ బిస్కెట్తో డిఫరెంట్గా స్వీట్ని ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా బిస్కెట్ పొడిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను మొత్తం బిస్కెట్ పొడిని వేసేసానండి. మనం వేసుకున్న బిస్కెట్ పొడి క్యారెట్ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీని యొక్క కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీంతో మనకి నచ్చిన షేప్స్లో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో లడ్డూల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే సిలిండ్రికల్ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న తరువాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరిని మిక్సీలో వేసుకొని ఇలాగ పొడిలాగా తయారు చేసుకున్నాను. మనం ముందుగా తయారు చేసుకున్న ఈ క్యారెట్ని కొబ్బరి పొడిలోకి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అంతా క్యారెట్కి పైన బాగా పట్టే విధంగా ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా తయారు చేసుకోవాలి. ఈ క్యారెట్ బిస్కెట్తో చేసుకునే స్వీట్ చాలా ఎమ్మీగా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటాయి, ఏమీ పాడవవు. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈ స్వీట్ని మీరు చేసి పెట్టారంటే ఏ షాప్లో కొన్నారో అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.